జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈరోజు మహిమాన్వితమైనటువంటి కార్తవీర్యార్జునుడి మాలా మంత్రం. మాలా మంత్రం అంటే ఇరవై అక్షరాల కన్నా ఎక్కువ ఉంటే దాన్ని మాలా మంత్రం అంటారు. అదేంటో చూద్దాం ఈరోజు. సిద్ధిదా గురువాగేక సర్వే గ్రంథాః విడంబక. అంటే ఎన్ని గ్రంథాలు ఏమి చెప్పినప్పటికీ కూడా గురువాక్యమే ప్రధానమని చెప్పి గోరఖనాథుడు అంటున్నాడు. గోరఖనాథుడు సాక్షాత్తు శివాంశ సంభూతులు. గురువు లేని విద్య గుడ్డిది, అర్థము లేని చదువు వ్యర్థము. అలాగే ఈ మంత్రాలన్నీ కేవలం అవగాహన కొరకు మాత్రమే. ఏ మంత్రం సరిపోతుందో అహతక చక్రం వేసి అరణం ద్వారా తెలుసుకుని అప్పుడు మాత్రమే చెయ్యాలి అనేది ఒకటి నేను చెప్పాను. ఇప్పుడు అసలు కార్తవీర్యార్జుని యొక్క గొప్పతనం ఏంటో చూద్దాం. అసలు ఆయన ఎవరు ఏంటని చరిత్ర చూద్దాం. ఆయన సాక్షాత్తు శ్రీ సుదర్శన చక్రావతారం, సహస్రబాహు సంపన్నుడు, స్మరణ మాత్రము చేత సంతు సంతుష్టి చెందేవాడు, నష్టద్రవ్య ప్రాప్తికి పూజింపదగినవాడు, దత్తాత్రేయ వరప్రసాది, మాహిష్మతీ రాజ్య పరిపాలకుడు, సోమవంశ మహారాజు, రావణాసురుడు నిగ్రహించినవాడు, మహావిష్ణు విశేష అవతారమైనటువంటి పరశురాముని చేతిలో ముక్తిని పొంది విష్ణు కరమును చేరుకున్నవాడు. ఈయననే హైహయ వంశజాతకుడు అన్నమాట. ఈయన ఈయనకి అర్జునుడు, కృతవీర్యుడు. అంటే ఈయనకి కార్తవీర్యార్జునుడు ఎందుకు వచ్చిందంటే అర్జునుడు అని ఒక పేరుంది. అలాగే కృతవీర్యుని కొడుకు కనుక కార్తవీర్యార్జునుడు అనే పేరు కూడా ఉంది ఈయనకి. ఈయన రాజ్యం ఎక్కడంటే వింధ్యాచల పర్వతానికి దక్షిణంగా పారేటువంటి నది నర్మదా నది ఏదైతే ఉందో ఆ నదీ తీరాన ఉన్నటువంటి మాహిష్మతీపురం అన్నమాట ఈయనది. ఓకేనా? సహస్రజిత్తు యొక్క వంశస్థుడు అన్నమాట. సహస్రజిత్తు కూడా ఈయన వంశంలో వాడే. ఓకే, నెక్స్ట్ కార్తవీర్యార్జునికి చాలామంది కొడుకులు ఉంటారు. వీళ్ళందరినీ పరశురాముడు చంపేస్తాడు. చంపేసినప్పటికీ కూడా అందులో కొంతమంది మిగిలి ఉంటారు. ఎవరంటే జయధ్వజుడు ఒకడు, సూరసేనుడు, వృషణుడు, మధువు, సూర్యుడు లేక ఊర్జితుడు అన్నమాట. వీరు బతుకుంటారన్నమాట. సరే, ఇది కార్తవీర్యార్జునుడు. ఈయన యొక్క గొప్పతనం ఏంటంటే చోర భయ నివృత్తికి అంటే ఇళ్లల్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ లేదా దుకాణాల్లో కానీ దొంగల బాధలు తొలగిపోవటానికి ఈయన యంత్ర స్థాపన చేసి ఈయన స్తోత్రం చేసుకుంటే దొంగ బాధలు అనేది ఉండదు. నెక్స్ట్ నష్టద్రవ్య ప్రాప్తి అంటే పోయిన విలువైన వస్తువులు కానీ బంగారం కానీ డాక్యుమెంట్స్ కానీ ఏదైనా విలువైన పత్రాలు ఏదైనా సరే తిరిగి వస్తాయి. మళ్ళీ తీసుకున్న రుణము సకాలంలో చెల్లించాలంటే మనకి డబ్బు ఉండాలి, ఆ డబ్బు ఉంటేనే చెల్లించగలం. కాబట్టి ఆ ధనం కూడా వచ్చేట్టు కూడా ఆయన ఏర్పాటు చేస్తాడు. అంటే అది కూడా సన్మార్గంలో మంచి మార్గంలో వచ్చేట్టు చేస్తాడు ఆయన. నెక్స్ట్ దొంగతనాల వలన జరిగిన నష్టాన్ని కూడా నివారిస్తాడు ఆయన. భార్యాభర్తల మధ్య సఖ్యత చేకూరుస్తాడు. అప్పిచ్చిన ధనము మనకి మళ్ళీ తిరిగి వచ్చేటట్టు కూడా వారు చేస్తారు. అలాగే వ్యాపారంలో నష్టాలు వస్తూ ఉంటే నష్టాలు నివృత్తి చేసి లాభాలు వచ్చేటట్టు కూడా చేస్తారు. శత్రుబాధలు నివృత్తి అవుతాయి. అట్లాగే సోదరులు, మిత్రులు, బంధువుల మధ్య ఆస్తి తగాదాలు ఉంటే వాటి పరిష్కారం కూడా చేస్తారు. తప్పిపోయిన లేదా ఇంటి నుండి వెళ్ళిపోయిన మనుషులు మళ్ళీ తిరిగి రావాలి అంటే కార్తవీర్యార్జుని యొక్క యంత్రస్థాపన చేసి వైదిక ప్రక్రియను అనుసరించి, క్లియర్గా చెప్తున్నాను, వైదిక ప్రక్రియను అనుసరించి సంపూర్ణ శాంతి చేయాలి. అప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు తప్పకుండా వస్తారు. అలాగే నష్టపోయిన సంపద మళ్ళీ చేకూరుతుంది. అలాగే చాలామంది పరువు పోతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో, కీర్తి ప్రతిష్టలు నాశనం అవుతాయి. అటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా మళ్ళీ తిరిగి సంపాదించుకోవడానికి కూడా ఈ యొక్క కార్తవీర్యార్జుని యొక్క పూజ కానీ మంత్రం కానీ ఏదైనా సరే నూటికి నూరు శాతం ఫలితం ఇస్తుందనడంలో ఏ విధమైన సందేహం లేదు. ఇక ఆమ్నాయ మందారంలో చెప్పినటువంటి లేదా శాస్త్ర గ్రంథాల్లో చెప్పినటువంటి కార్తవీర్యార్జుని యొక్క ధ్యాన శ్లోకం ఏంటో చూద్దాం. ఆయన వర్ణన ఎలా ఉన్నారనేది. ఉద్యత్ సూర్య సహస్ర కాంతి రఖిల క్షోణీధవైర్వందిత హస్తానాం శతపంచకేన చ విదత ఛాపానిషుం స్థావత కంఠే హాటకమాలయా పరివ్రత చక్రావతారో హరే పాయాశ్చందన గోరుణాభవసన శ్రీ కార్తవీర్యో నృపః. ఇది ఆయన యొక్క ధ్యాన శ్లోకం. అంటే ఎలా ఉన్నారంటే ఆయన వేయి సూర్యుల కాంతితో సమానమైన వాడు, అందరి రాజుల చేత పూజింపబడినవాడు, ఐదు వందల చేతులలో విల్లులను అంటే విల్లులు ధనుస్సులను, మరలా ఇంకొక ఐదు వందల చేతుల్లో బాణాలను కలిపి వెయ్యి చేతులు అయినాయి కలిగి ఉండి మెడలో బంగారు మాలను ధరించి రథం మీద ఆసీనుడైన సుదర్శన చక్రావతార ఓ కార్తవీర్య మమ్ములను కాపాడు. ఇది ఆయన యొక్క ధ్యాన శ్లోకం వర్ణన. ఇలా ఉంటాడు అతంటే. ఇప్పుడు అసలు మాలామంత్రంలోకి వెళ్ళటానికి ముందు అర్థము లేని చదువు వ్యర్థమని మొదట్లోనే ప్రారంభంలో చెప్పాను నేను. కాబట్టి అసలు మాలామంత్రంలో ఏమేమి బీజాలు ఉన్నాయి ఏమిటి తెలుసుకున్న తర్వాత మాలామంత్రంకి వెళ్దాం, సరేనా? చూద్దాం. అస్య శ్రీ కార్తవీర్య మాలామంత్రస్య దత్తాత్రేయ ఋషి. ఋషి ఎవరు? దత్తాత్రేయుడు. అమితం ఛందః, ఛందస్సేటి? అమిత ఛందస్సు. కార్తవీర్యార్జునో దేవత, దేవత ఎవరు? కార్తవీర్యార్జునుడు. మమ అభీష్ట సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇక్కడ శక్తి కీలకం ఏమీ లేవు, కేవలం ఛందస్సు దేవత అంతమటికే. నెక్స్ట్ ఏముంది ఏంటో చూద్దాం ఆ యొక్క మంత్రం. అసలు ఫస్ట్ ప్రణవం అంట. ప్రణవం ఏంటో చెప్పాను నేను. అకార ఉకార మకారాల సంయోగం ప్రణవం చెప్పా. నెక్స్ట్ పాశబీజం అంట, ఆం. తర్వాత మాయాబీజం హ్రీం. నెక్స్ట్ శిఖాబీజం వషట్. కార్త వీర్యార్జునాయ మాహిష్మతీనాథాయ సహస్రబాహవే సహస్ర క్రతుదీక్షితహస్తాయ దత్తాత్రేయ ప్రియాయ ఆత్రేయానుసూయా గర్భరత్నాయ. చక్క చూసారా? దత్తాత్రేయ ప్రియుడు అత్రి అనసూయ గర్భరత్నాయ, ఆత్రేయానుసూయ గర్భరత్నాయ. నెక్స్ట్ వామకర్ణం అంటే ఎడమ చెవి ఊ. నెక్స్ట్ ఇందు అనుస్వారము. తర్వాత నభ బీజము హ, దానికి అగ్ని రా. ఇప్పుడు ఏమైంది? హ్రూం అయింది. చూసారా? ఒక హ్రూం అనే బీజములు ఎన్ని ఉన్నాయి? వామకర్ణము, ఇందు అనుస్వారము అంటే అం అనేది అనమాట. నెక్స్ట్ నభ హ అగ్ని రా, అగ్ని బీజం కలిపితే హ్రూం అయింది. తర్వాత పాశబీజం ఆం ఇమం దీపం గృహాణ అముఖం రక్ష రక్ష దుష్టాన్నాశయ, అక్కడ పొరపాటు పడింది క్షమించాలి, నా దీర్ఘం ఉంటుంది, దుష్టాన్నాశయ నాశయ అంటే రెండు సార్లు అది, మరలా రెండు సార్లు పాతయ పాతయ, మరలా రెండు సార్లు ఘాతయ ఘాతయ శత్రు జహి జహి. తర్వాత మరల మాయాబీజం హ్రీం, ఇక్కడ మళ్ళీ తార ఆ బీజం, మళ్ళీ స్వబీజం ప్రో, మళ్ళీ ఆత్మభూ క్లీం, మళ్ళీ వహినిజాయ స్వాహ. అనేన దీపవర్ణేన పశ్చిమాభిముఖేన అముకం రక్ష అముకం వరప్రదానాయ. ఇక్కడ రాశా చూడండి, అముకమిది పదస్థానే సాధ్య నామోచ్చార్యం. అముకం అనేటువంటి పదము యొక్క స్థానములో ఎవరినైతే మనం చెయ్యాలో ఆ సాధ్య సాధకుడు ఎవరున్నారో ఆ నామం ఉచ్చారణ అక్కడ చెయ్యాలి. అదే చెప్తున్నా. పురుషుడికి గోత్రమేమీ మారదు, స్త్రీకి వివాహం కాకముందు ఒకటి, వివాహం అయిన తర్వాత ఒకటి అక్కడ. కాబట్టి గోత్రనామాలు చెప్పేటప్పుడు మారిపోతుంది. అట్లాగే తర్వాత వివాహం అయ్యి భర్తను వదిలేస్తే ఒకటి, భర్త చనిపోయిన తర్వాత మరి అదొకటి. దీంట్లో చాలా రకాలు ఉంటాయి, దాన్ని బట్టి చెప్పుకోవాల్సి వస్తుంది. సరే, తర్వాత వామ నేత్రం అంటే ఎడమ కన్ను ఈ, మళ్ళీ చంద్ర అనుస్వారంతో కూడిన రెండు సార్లు ఆకాశ అంటే ఆకాశ బీజ హ కలిపితే హీం అంటే చూడండి, హాకి ఈ వామనేత్రంతో అనుస్వారం హీం హీం రెండు సార్లు చెప్పాలి. నెక్స్ట్ శివబీజం హ్రీం, నెక్స్ట్ వేదాది అంటే ప్రణవం చెప్పిన తర్వాత కామబీజం క్లీం, ఇప్పుడు చాముండా బీజం వ్రీం స్వాహ. మరల సానుస్వరంతో కూడిన తవర్గు పవర్గు. తవర్గులు ఏముంటుంది? తం థం దం ధం నం. పవర్గులో పం ఫం బం భం మం. మరల ప్రణవం అకార ఉకార మకారాలు. అగ్నిప్రియా అంటే ఏంటి? స్వాహ. అగ్నిదేవుడికి స్వాహ స్వాహ ఇద్దరు భార్యలు. సరే, స్వాహ అది అగ్నిప్రియ అన్నాడు. ఓకేనా? నెక్స్ట్ లక్ష్మీ బీజాన్ని కూడా విష్ణుప్రియ అని పిలుస్తారు, శ్రీమనేదాన్ని. ఓకే, కలిపితే మొత్తం నూట యాభై రెండు అక్షరాలు, అంటే ఐదు రెండు ఒకటి ఏడు ఎనిమిది ఐదు అక్కడికి అంకె అక్షరాల దీపదాన మంత్రం. ఇదే మాలామంత్రం అవుతుంది. ఇప్పుడు ఈ మాలామంత్రాన్ని అన్నింటినీ ఒకసారి చక్కగా చదువుదాం. అస్య శ్రీ కార్తవీర్య మాలామంత్రస్య దత్తాత్రేయ ఋషి ఋషి అమితం ఛందః కార్తవీర్యార్జునో దేవతా మమ అభీష్ట సిద్ధ్యర్థే జపే వినియోగః. ఇప్పుడు మాలామంత్రం మొత్తం చదువుదాం. ప్రణవం. ఆం హ్రీం వషట్ వషట్ కార్తవీర్యార్జునాయ మాహిష్మతీనాథాయ సహస్రబాహవే సహస్రక్రతు దీక్షిత హస్తాయ దత్తాత్రేయ ప్రియాయ ఆత్రేయానుసూయా గర్భరత్నాయ హ్రూం ఆం ఇమం దీపం గృహాణ అముకం రక్ష రక్ష దుష్టాన్నాశయ నాశయ పాతయ పాతయ ఘాతయ ఘాతయ శత్రో జహి జహి హ్రీం ఔం ప్రోం క్లీం స్వాహా. అనేన దీపవర్ణేన పశ్చిమాభిముఖేన అముకం రక్ష అముకవరప్రదానాయ హీం హీం హ్రీం ఔం క్లీం వ్రీం స్వాహా. తం థం దం ధం నం పం ఫం మం భం మం ఔం స్వాహా.
మరలా ఒకసారి చెప్తాను చక్కగా. ప్రణవం ఆం హ్రీం వషటు కార్తవీర్యార్జునాయ మాహిష్మతీనాథాయ సహస్రబాహవే సహస్రక్రతుదీక్షిత హస్తాయ దత్తాత్రేయ ప్రియాయ ఆత్రేయానుసూయ గర్భరత్నాయ హ్రూం ఆం ఇమం దీపం గృహాణ అముకం రక్ష రక్ష దుష్టాన్నాశయ నాశయ పాతయ పాతయ ఘాతయ ఘాతయ శత్రూన్ జహి జహి హ్రీం ఓం ఫ్రోం క్లీం స్వాహ. అనేన దీపవర్ణేన పశ్చిమాభిముఖేన అముకం రక్ష అముకవరప్రదానాయ హీం హీం హ్రీం ఓం క్లీం వ్రీం స్వాహ. తం థం దం ధం నం పం ఫం బం భం మం ఓం స్వాహ. ఇది స్వామివారి నూట యాభై రెండు అక్షరాల దీపదాన మాలా మంత్రం అన్నమాట. ఇది రాత్రిపూట స్వామివారి ముందు దీపం వెలిగించి పశ్చిమాభిముఖుడై కూర్చుని అక్కడ ఎక్కడైతే ఉన్నాయి కదా అముఖమైన చోట, ఆ అముఖమైన చోట ఆ యొక్క గోత్రనామాలు అవన్నీ చేర్చుకోవాలి. చేర్చుకుని దాన్ని చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి చేయాలనుకున్నవారు తమ తమ గురువులను అడిగి తెలుసుకుని దీన్ని చేయవచ్చు. శుభం భవతు.